వసంత ఋతువులోని చైత్రమాసం శుద్ధ నవమి రోజు పునర్వసు నక్షత్రం కర్ణాటక లగ్నంలో అభిజిత్ లగ్నం పుష్కరాంశంలో మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో లోకాభిరాముడైన శ్రీరాముడు జన్మించాడు. ప్రతి సంవత్సరం ఈ రోజునే శ్రీరామనవమిని జరుపుకుంటాము. ఇదే కాకుండా పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేసిన తరువాత ఇదే ముహూర్తంలో సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషేకం జరిగింది. దానిని పురస్కరించుకుని మనం శ్రీరామనవమి పండుగను నిర్వహించుకుంటాము. ఇదే రోజున సీతారాముల వివాహం జరిగింది కాబట్టి ప్రతి ఏటా ఇదే రోజున వీరి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, వైటీ నైన్ న్యూస్ ఛానల్ని ఆదరిస్తున్న అభిమానులకు, ప్రేక్షకులకు, సబ్స్క్రైబర్లకు, అధికారులకు, అనధికారులకు మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచి.